ఏ నేను ఇన్ని కడితే నాకు 40,000 ఇంకా అప్పెట్టిచ్చిరని ఈ నలుగురు కూర్చుంటారు. అసలు ఆ వివో వేస్తుంది, నేను తినలేదమ్మా పలానా ఆమె కట్టకుంటే అడ్జస్ట్ చేసినా నేను ఏం చేయలేదు, వాళ్ళు కట్టలేదు, నేనేం చేయనా నేమంటది. ఏ లేదు రావాలంటారు. మనలో నుంచి ఏపీఎం గాడు వస్తాడు, సీసీఏ వస్తాడు, ఆడు అన్ని సంఘాలలో కూర్చోబెడతాడు, చేస్తాడు. ఈమె చెప్పమ్మా సార్ నేను తినలే, మరి ఏం చేసినావు, ఇగో ఈమె కట్టలేదు, అడ్జస్ట్మెంట్ చేసిన, ఆమె ఏ నెలలో కట్టలేదు, ఏయి పెట్టమంటే వీళ్ళు ప్రాపర్ డాక్యుమెంటేషన్ మెయింటెనెన్స్ ఉండదు. ఇక కింద మీద కొట్టుకొని అటు ఇటు తిట్టుకొని లకారాలు లంజముండలు గింజముండలు ఆడు తెచ్చిండు ఈడు తెచ్చిండు ఇక తిట్టుకుంటారు, ఊళ్ళో శిఖలు పట్టుకొని కొట్టుకుంటారు అన్న.
ఇక వాళ్ళు వాళ్ళు అంటే ఇది ఎట్లుందంటే తవుట్లు ఉడకపోసి
ఇక అంతే, ఇక అట్లా కొట్టుకొని కొట్టుకొని లాస్ట్కి ఏం చేస్తారు తెలుసా, ఇక పోనీ నా ఇక మళ్ళీ ఇది రాదు అది రాదు అని ఇక ఆమె కట్టిన ఒక 5,000 10,000 ఆమె నెత్తినేసుకుంటారు, వీళ్ళు వేసుకుంటారు, ఈ పంచాయతీలన్నీ ఇక ఇంతే అయిపోతాయి.
మళ్ళీ వీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు,
ఇది శ్రీనిధిలో జరిగేటటువంటి మతలబు.
శ్రీనిధి మాత్రము ఊకోదు కట్టేదాకా, కానీ శ్రీనిధిలో ఇప్పుడు మామూలుగా బండి లోన్ తీసుకున్నా, కార్ లోన్ తీసుకున్నా, ఇల్లు లోన్ తీసుకున్నా, ఏ
ఊకోదు. ఈ విద్యాసాగర్ రెడ్డి గారు సో 1100 ఇన్సూరెన్స్ కానీ తీసుకుంటాడు. ఆ లోన్ మాఫీ కాదు మళ్ళీ వీని కాడ కడితే. నీకు ఏ కమర్షియల్ బ్యాంక్ అయినా తీసుకొని ప్రైవేట్ బ్యాంక్ లో అవుతుంది, కానీ ఈ కాడ ఇన్సూరెన్స్ ఉండదు. నీకు ఏదన్నా లోన్ తీసుకోండి, ఇన్సూరెన్స్ అంత చెప్పండి, వాడు లోన్ ఇవ్వడు, వాడు ఇన్సూరెన్స్ లో మాఫీ అవుతుంది, కానీ ఈయన ఇన్సూరెన్స్ లో మాఫీ కాదు. ఈ మతలబ్ ఏందో నాకు ఇంతవరకు అర్థం కాదు. నేనే పోయి అడిగిన విద్యాసాగర్ రెడ్డిని, విద్యాసాగర్ రెడ్డి ఇచ్చి అనుకుంటే ఏం చక్కగా చెప్పాలి, మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అన్ని
ఏమన్నా మరి? అంటే మీరు అడిగిరా ఇప్పుడు మామూలు లోన్ తీసుకుంటే వాళ్ళు చనిపోతే ఎట్లా, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఎట్లా, ఇన్సూరెన్స్ ఉండాలి అని అడిగితే మీరు అడిగితే ఏమన్నారు మరి?
సార్ మా ఎన్ని అవుతున్నాయి సార్, మా హెచ్ఆర్ తీసుకుంటుంది సార్, ఎట్లేం లేదు సార్, మీకు అన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ చెప్పేసి సార్ మేము చేస్తాం సార్ అంటే ఆయన 70 ఏళ్ళు అన్నారు. ఆయన ఎందుకు
70 ఏళ్ళు ఆయన ఎందుకు ఉండాలన్నా? వేరే వాళ్ళు
అది ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళ తమ్ముడు చంద్రశేఖర్ రెడ్డి అని ఐఏఎస్, కన్వర్ట్ ఐఏఎస్, ఆయన మొన్న రిటైర్డ్ అయ్యింది. ఆయన తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు తెలుసా, ఆర్టీఐ కమిషనర్ పెట్టారు. మొన్న దాసోజు శ్రవణ్ అన్న కూడా ఆయన మీద రిటైర్డ్ అయిన ఎందుకు తీసుకొచ్చారు అన్నారు. ఈయనకి ఏంటంటే ఆయన అంతకుముందు సీఎంఓలో ఉండే అనమాట. వీళ్ళ తమ్ముడు ఐఏఎస్ ఉండబట్టి ఈయన మొత్తం ఈయన ఎక్కడికి పోయి ఈయన మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు ఇచ్చినా గవర్నమెంట్లో మొత్తము చేసుకునేది. నేను ఇంకొకటి చెప్పాలంటే నువ్వు ఏదన్నా అవునన్నా కాదన్నా కానీ ఏంటంటే ఒక ఎలైట్ సెక్షన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా కొన్ని ఎలైట్ సెక్షన్లో ఇప్పుడు రాజ్యాధికార కులాలు తెలంగాణను పాలించేది అలమూడు రెడ్డిోడే, వాళ్ళకి సంబంధించిన ఆఫీసర్లు ఉంటారు, వాడిని వాడిని కాపాడుకుంటారు. అది జరిగింది. అట్లా జరగడంతో వీడిని కాపాడుకుంటూ వచ్చింది. కోట్ల అవినీతి దానిని అన్నదమ్ములు పంచుకున్నారు, బయటని పంచారు. దీనివల్ల కోట్ల అవినీతి నుంచి తలా ఇంత దొరికింది. కాబట్టి ఒక మంత్రినికే ఎన్నికలకు ఫండింగ్ పెట్టినట్టుగా మీరు అర్థం చేసుకోరండి.
సీట్లు ఏమంటున్నాడు.
ఆడ అంతే, ఆడ సచ్చిందాక వాడి పీనియను ఈ మనకు లిబర్టీ దగ్గర ఉన్న ఆఫీస్ నుంచే పోయారు విద్యాసాగర్ రెడ్డి పీనియన్ అంతే, అప్పుడే పోతాడు.
బాగానే కోపం ఉంటుంది కానీ పెద్ద మనిషి.
ఎందుకోమో ఆడవాళ్ళు వస్తుంటే, వాళ్ళ పుస్తకాలు చదువుతుంటే, ఆడపిల్లలు మూడలు మోస్తుంటే, వాళ్ళ భర్తలు చస్తుంటే, కుటుంబాలు ఆగమవుతుంటే, నీ స్టూడియోకి వచ్చి ఒక ఆడపిల్ల ఏడుతుంటే వాడు చేయక ఏం చేస్తాడన్నా? ఇప్పుడు ఆయన చేయలేడు. 400 మందికి 70 మంది అన్న ఆఫీసర్స్, మరి మిగతా వాళ్ళందరూ లేదు ఏం చేస్తారు చెప్పు? నువ్వు 10 మంది వరకు నువ్వు చేయగలుగుతావా? కింద సక్కా లేదు, గ్రౌండ్ స్థాయిలో సక్కా లేదు, ఇక్కడ సక్కా లేదు. నన్ను అనుకోకుండా పిలిచినా కానీ నీకు 100 ఎగ్జాంపుల్స్ లైవ్ కాల్ వినిపిస్తా ఒక్కొక్క ఊళ్ళో. నా ఊళ్ళోనే 13 లక్షల అప్పు ఉందన్న, శ్రీనిధి అప్పు. ఒక ఆమె అయితే పాపం ఆమెకి వెళ్ళక ఆపరేషన్ ఏడకాకపోతే పెండింగే ఉంది.
కట్టిరా మరి? కట్టిరా, పెండింగ్ ఉందా?
30 లక్షలు అంటే 13 లక్షల వరకు వచ్చింది అది. ఇప్పుడు మొన్న పైన కూర్చొని అడ్జస్ట్మెంట్ చేస్తారు అంతే.
30 లక్షలు అంటే 13 లక్షలు వచ్చింది అంటే అదే వీళ్ళు వీళ్ళే ఇక.
ఏం లేదు.
కానీ వీళ్ళు మాత్రం వదిలిపెట్టరు.
ఇంకో అవసరమైతే లాస్ట్కి అయితే అవినీతి చేసిన ఆర్పీలు వివోఏలు చేతులు ఎత్తేస్తారు, వెళ్ళిపోతారు. ఆ లోన్లు నువ్వు లోన్ తీసుకున్నా నీ మీదే ఉంటది, సచిన బతికిన నువ్వే కట్టాలి.
అంతే,
ఆమెకేంది, ఆమె వెళ్ళిపోయింది. సగం చెడితే సంగీతం తప్పదు, సగం చెడితే సంగీతం, పూర్తి చెడితే భాగవతం.
కట్టుడు మాత్రం తప్ప అది.
అవినీతి చేసినా పోతుంది అంతే.
అంతే.
అరిగేది లేదు, కరిగేది లేదు, షోలు మూసుకుంటే వినపడదు అంతే. వీళ్ళు అవినీతి చేసేటోళ్ళు బాగున్నారు. ప్రతి టీఎంసీలో, ప్రతి మున్సిపాలిటీలో నేను ఇప్పటికి బల్లగుద్ది చెప్తున్నా, ఒక 80,000 40,000 నుంచి 80,000 జనాభా ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీలలో కనీసం కనీసం 4 నుంచి 10 కోట్ల వరకు ఈ రోజు శ్రీనిధి లోన్ అనేవి ఎన్పిఏ కింద ఉన్నాయి. ఆ ఎన్పిఏని ఎవరు రికవర్ చేయరు. ఏదో ఒక రోజు విద్యాసాగర్ రెడ్డి పోయినాక ఇంకొకటి వచ్చినోడు పోతాడు.
అంటే ఈ రెండు కోట్ల పని నడుస్తూ ఉంటాయి ఎప్పటికీ.
ఇది ఎప్పటికీ నడుస్తుంది.
ఏ గవర్నమెంట్ అయినా, ఏ గవర్నమెంట్ వచ్చినా ఏదొచ్చినా నడుస్తూనే ఉంటుంది, ఇది ఆగది.
ఎవడు పోయినా దీన్ని ఇంకా దీన్ని పర్ఫెక్ట్ గా పెట్టి చేస్తే కొంతవరకు దీన్ని కంట్రోల్ చేయొచ్చు. కానీ
మీరే చాలా వందల వీడియోలు మీ పోరాటం చూస్తున్నాను.
ఆయన విద్యాసాగర్ రెడ్డి ఆఫీస్ ముంగట పెడితే నీ మీద కేసు పెడతా, నా మీద పెట్టి వాళ్ళ ఆఫీసర్లు అందరి ఆయన మీద కేసు పెట్టు, ఓయి జనార్దన్ అంట ఆయన మీద కేసు పెడితేనే మీరు రాని, కేసు పెడితేనే మీకు రేపు ఇంక్రిమెంట్ ఇస్తా, నన్ను తిడుతుంటే మీరు ఊరుకున్నారు, మీకు ఎంత ఇంక్రిమెంట్ ఇవ్వాలి, నన్ను ఇంక్రిమెంట్ అని అడుగుతారు, ఆయన మీద కేసు పెట్టామంటే నేను చెప్పేసి ఆయన కేసు పెట్టేది మళ్ళీ పోయి పెట్టుకోవాలి. పోలీసు వాడు వచ్చాడు అంట, వాళ్ళని తిట్టినా మిమ్మల్ని తిట్టిండా, విద్యాసాగర్ రెడ్డిని తిట్టి వచ్చి విద్యాసాగర్ రెడ్డి పెట్టుకోవాలన్నాడు. విద్యాసాగర్ రెడ్డి కుర్చీ నుంచి లేవలేడు కదా, పోయి పెట్టుకోలేడు, అయిపోయా. లోన్ కేసు లేదు, గీసు లేదు, అవి పెట్టుకుంటే పెట్టుకున్నాడు ఆఫీసర్ అయితే మనకంటే అలా నేను చెప్పను అన్న.
మొన్న నాతో అన్నారు కదా భయ్యా, నాతో వాళ్ళు ఒక మాట, వాళ్ళు నాతో అన్నారు. మొన్న చేసిన రెండు వీడియోలు చూసి నన్ను పిలిపించి ఇదే boduppal మున్సిపాలిటీకి వాళ్ళ మీద చట్టపరంగా కేసులు జరుగుతున్నాయి అని చెప్తే నేను మరి కేసులు, మరి కేసు నంబర్ అడిగితే కేసు నంబర్ లేదు.
ఏది లేదు. అయ్యి అలో ఒకటి లొడపీస్ మాట్లాడినా ఓడని వచ్చిందనుకో చెప్తున్నా కదా, రమ్మను, మనం ఆధారాలు తీసుకొని పోదాం. అన్ని మున్సిపాలిటీ, ఏ మున్సిపాలిటీని తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీని ఒకటి తీసుకుంటాడో, ఒక గ్రామ పంచాయతీని తీసుకుంటాడో, సోషల్ ఆడిట్ గా ప్రజలు మనం తీసుకొని పోదాం, చేద్దాం. మనం చెప్తున్నటువంటి అంశాలు ఏమనుకో, ఆడ ఉరి శిక్షకు మనం సిద్ధం, వాడు సిద్ధం అవుతాడో చెప్పవాడు.
ఇప్పుడు మీ కొట్లాడ మా కొట్లాడ ప్రజల కోసం ఆడపిల్లలకు కొట్లాడదాం. నీ ఇంట్లోకి వచ్చేది నా ఇంట్లోకి వచ్చేది లేదు.
అంతే.
వాళ్ళది కూడా సీజ్, వాళ్ళు కూడా జీతాలే అన్న, వాళ్ళు కూడా జాబర్స్ పనిచేసే వాళ్ళే. వీళ్ళకేదో ఇంట్లోకి వెళ్ళిపోయినట్టు వీళ్ళు కేసులు పెట్టాం అవి పెట్టాం బెదిరిపుడు తప్ప అది దానికి పనికి వచ్చేది పనికి మనకు ఏం ఒరిగేది అరిగేది లేదు. కాకపోతే ఏంటంటే బెదిరితే ఎప్పుడైతే బెదిరితో బెదిరిస్తూనే ఉంటారు మీరు.
అంతే.
ఆ రకంగా చేస్తున్నారు. నన్ను కూడా అదే పరిస్థితి అయింది మొన్న.
ఏమంటది, ఇష్టి ఇష్టి అంటే కుక్క పోతుంది, ఇక ఉరికిపోతుంది అనుకుంటారు. అది వెనక్కి మళ్ళీ కరిచింది అనుకో అయిపోతుంది.
లేదన్న, ఈ విషయంలో మాత్రం మీరు సబ్జెక్ట్ బాగా చెప్పారు. ఈ తెలంగాణ రాష్ట్ర లెవెల్లో పిన్ టు పిన్ను ఇప్పుడు మీరు పరిచయం అయ్యారు కదా, మీ ద్వారా కూడా అసలు నీ శ్రీనిధి ఏదో మొత్తం లాగుతా, వదిలిపెట్టే సమస్య లేదు.
లాగాలన్నా 100% మీరు
నీ అటువంటి తమ్ముడు చాలా మంది ఉన్నారు, అందరు పిలుచుకుంటా, అందరు అడుగుతా. దీన్ని బట్టి నేను ఈ పోరాటం ఏందో అది చూస్తా, ఈ శ్రీనిధి సంగతి చూస్తా, ఈ వదిలిపెట్టే సమస్య లేదు. చాలా thanks brother వచ్చినందుకు, చాలా హ్యాపీ విషయం.
thank you అన్న.
శ్రీనిధి గురించి బ్రదర్ పిన్ టు పిన్ మనకు తెలియని విషయాలు కూడా మనకు చెప్పడం జరిగింది. సబ్జెక్ట్ చాలా సబ్జెక్ట్ ఇచ్చిండు. ఇవన్నీ మనం ముంగడ పెట్టే దుకాణం పెట్టడం, దుకాణం పెడితే ఒడవది. నెక్స్ట్ చాప్టర్ లో ఈ దుకాణము, ఈ ఫైలు, కథ, కార్ఖానా తవ్వుతుంటే పెంకలు ఇంతనే ఉంటే పెంకలు తవ్వుతా, అన్ని తీస్తా. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. మా ఆడబిడ్డల కోసం కొట్లాడుతున్నాం. KK News Telangana ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.